పిల్లలు, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని ఆత్మకథ అనే పాఠంలోని భాషాంశాలు, పదజాలాన్ని అలాగే వ్యాకరణాంశాలను మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వెంటనే రీచ్ అవుతాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం పాఠంలోకి చూద్దాము. భాషాంశాలు, పదజాలం ఇది చూద్దాం. ఫస్ట్ ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం తెలుసుకుని సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు కదా. అంటే ఆ రెడ్ కలర్లో ఉన్నటువంటి ఆ పదానికి మనం అర్థం రాసి సొంత వాక్యాలు రాయాలి. ఓకే, ఇప్పుడు నోట్స్ ఇస్తాను చూడండి మీకు. చూడండి, 4 రోడ్ల చౌరాస్తాలో జాతీయ జెండా ఎగురవేశారు. చౌరాస్తా అంటే అర్థం 4 రోడ్ల కూడలి. ఓకే, సొంత వాక్యం, 4 రోడ్ల కూడలిలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఓకే, నెక్స్ట్, పూరి గుడిసె అగ్నికి అర్పణం అయ్యింది. అర్పణం అంటే అర్థం ఇవ్వడం. సొంత వాక్యం, భక్తితో భక్తులు పరమాత్మునికి ప్రసాదాలను ఇచ్చుకుంటారు. ఓకే, నెక్స్ట్ మూడవది, ఆ పిల్లలు తెలివితేటల్లో చురకత్తుల్లా ఉన్నారు. చురకత్తుల్లా అంటే పదునైన చిన్న కత్తులు అని అర్థం. సొంత వాక్యం, పదునైన కత్తులతో రుద్రమదేవి సైన్యం శత్రువులపై విరుచుకుపడింది. ఓకే, నెక్స్ట్, క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు. ఓకేనా? ఆన్సర్స్ చూడండి. స్వర్ణం, పసిడి, బంగారం, కనకం. ఓకే, పసిడి అన్నా బంగారమే, స్వర్ణమే. అలాగే కనకం అన్నా స్వర్ణమే. ఇలా వీటన్నింటికి ఒకటే అర్థం. అదే వేరు వేరు అర్థాలు వచ్చే పదాలను ఏమంటారు? నానార్థాలు అంటారు. ఓకే, నెక్స్ట్ సూర్యుడు, రవి, ఆదిత్యుడు. నెక్స్ట్ కళ్ళు, నేత్రాలు, అక్షులు, నయనాలు. నాలుగవది దేహం, శరీరము, కాయము, కాయం, తనువు. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలకు నానార్థాలు రాయండి. చెప్పాను కదా, నానార్థాలు అంటే వేరే వేరే అర్థాలు వచ్చేటటువంటి పదాలు. తల, తలకు నానార్థాలు. ముఖ్యమైనది మస్తకం. ఓకే, నెక్స్ట్ కాలం, నలుపు, సమయం. సమయం అన్న కాలం అన్నా ఒకటే. నలుపు అంటే అది వేరే అర్థం.
నెక్స్ట్ క్రియ చేష్ట, ప్రాయశ్చిత్తము, పూజ, శిక్ష. నెక్స్ట్ రామ స్త్రీ, రాముడు. చూసారా? నెక్స్ట్ ప్రకృతి వికృతి పదాలను జతపరచండి అని ఇచ్చారు కదా, అంటే మ్యాచింగ్ అనమాట. భోజనము అంటే వికృతి పదం బోనము. భ్రద్న అంటే ప్రొద్దు. నెక్స్ట్ కథ కథ, పుష్పం పువ్వు. వీటన్నింటికి ఆన్సర్స్ ఇక్కడ నేను క్లియర్గా ఇచ్చాను చూడండి, అంటే డైరెక్ట్గా రాసి చూపించాను. నెక్స్ట్ వ్యాకరణాంశాలు, సంధులు. ఏ సంధి గురించి ఇక్కడ? ఆమ్రేడిత సంధి. క్రింది ఉదాహరణలను పరిశీలించండి. ఔరౌర, ఔరా ప్లస్ ఔరా, ఔరౌర. ఓహోహో, ఓహో ప్లస్ ఓహో, ఓహోహో. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమేమి. వీటిని చూసారు కదా, ఒకే పదం రెండు సార్లు రిపీట్ అయింది. ఇక్కడ మనకి రెండు సూత్రాలు మనం గమనించాలి. ఓకే, నెంబర్ 1, ఈ పదాలను విడదీసినప్పుడు పూర్వపదం పరపదం రెండింటిలోనూ ఒకే పదం వస్తుంది. పూర్వపదం అంటే ఇది ముందర ఉన్నది, పరపదం అంటే ఇది తర్వాత ఉన్నది, రెండిటిలోనూ ఒకటే పదం వస్తుంది. ఇలా రెండు ఒకే విధమైన పదాలు వస్తే అందులో రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఓకేనా? రెండవ సూత్రం, ఆమ్రేడితం పరమైనప్పుడు విభక్తి లోపం బహుళంగా వస్తుంది. విభక్తి లోపం బహుళంగా వస్తుంది. అప్పటికిన్ ప్లస్ అప్పటికిన్, అప్పటప్పటికిన్. అక్కడన్ ప్లస్ అక్కడన్, అక్కడక్కడన్. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలు విడదీసి సంధి పేరు తెలపండి. చూసారు కదా, విడదీసి మనం సంధి పేరు చెప్పాలి. పావనమైనది, పావనము ప్లస్ అయినది, పావనమైనది. మూలో ఉకారం ఉంది, ఉకారానికి అచ్చుపరమైంది ఉత్వసంధి. ధర్మం ఒకటి, ధర్మము ప్లస్ ఒకటి, ఉత్వసంధి. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు, అత్వసంధి. చిన్నలో అకారం ఉంది, ఇక్కడ అచ్చు ఉంది, అకారానికి అచ్చుపరమైతే అది అత్వసంధి. గుర్తుకొస్తుంది, గుర్తుకు ప్లస్ వస్తుంది, ఉకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది ఉత్వసంధి. నెక్స్ట్ సమాసాలు. సమాసాలు చూద్దామా?
చూడండి, తత్పురుష సమాసం. ఉత్తర పద అర్థం ప్రధానంగా కలది తత్పురుష సమాసం. అంటే పూర్వపదం పరపదం రెండు పదాలు ఉన్నాయనుకోండి, ఒక పదంలో ఉత్తర పదం అంటే తర్వాత ఉన్నటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా ఉంటుందట, అది తత్పురుష సమాసం. ప్రథమ తత్పురుష సమాసం ఇక్కడే చూసుకోండి, ప్రథమ తత్పురుష సమాసం. ప్రథమ విభక్తి చివర కలిగిన పూర్వపదం ఉత్తర పద అర్థ ప్రాధాన్యత కలిగినది ప్రథమ తత్పురుష సమాసం. ప్రథమ విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి డుమువులు. ఓకే, డుమువులు ప్రథమ విభక్తి. మనకి విభక్తులు గుర్తుండాలి, అప్పుడు సమాసాలు ఈజీగా వస్తాయి. ఓకే, ఉదాహరణకు మధ్యాహ్నము, అహ్నము మధ్య భాగము, అహ్నము మధ్య భాగము. నడిరేయి, రేయి నడిమి భాగము. ఓకే, ఇవన్నీ ప్రథమ తత్పురుష సమాసానికి ఉదాహరణలు. ద్వితీయ తత్పురుష సమాసం. ద్వితీయ విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. ద్వితీయ విభక్తిలో ఏముంటాయి? నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఇవన్నీ ద్వితీయ విభక్తి. కృష్ణాశ్రితుడు, కృష్ణుని ఆశ్రయించువాడు. నెల తాల్పు, నెలను తాల్చినవాడు. చూసారు కదా, ఇక్కడ ఏముంది? కృష్ణుని, నెలను, ఇలా నిన్, నున్, లన్, గూర్చి, గురించి, కూర్చి, గురించి ఇలాంటివన్నీ వస్తే ద్వితీయ విభక్తికి సంబంధించిన పదాలు వస్తే అది ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ తృతీయ తత్పురుష సమాసం. తృతీయ విభక్తి. తృతీయ విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. చేతన్ చేన్, తోడంతోన్ తృతీయ విభక్తి. వాక్కలహము, వాక్కు చేత కలహము, చేత. చూసారా, తృతీయ విభక్తి పదం వచ్చింది. విద్యాహీనుడు, విద్య చేత హీనుడు, తృతీయ విభక్తి పదమే ఇది కూడా. కాబట్టి ఇవన్నీ తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణలు. చతుర్థి విభక్తి, చతుర్థి తత్పురుష సమాసం అంటే ఇక్కడ మనం చతుర్థి విభక్తి గుర్తుంచుకోవాలి. చతుర్థి విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. కొరకున్కై చతుర్థి విభక్తి. ధనాశ, ధనము కొరకు ఆశ. పొట్టకూడు, పొట్ట కొరకు కూడు. ఇలా కొరకుతో వచ్చింది కాబట్టి చతుర్థి విభక్తి పదాలు వచ్చాయి కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం.
నెక్స్ట్ పంచమి తత్పురుష సమాసం. పంచమి విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. వలనన్ కంటే పట్టి. దొంగ భయం, దొంగ వలన భయం. పాప విముక్తుడు, పాపము వలన విముక్తుడు. పంచమి తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ ఇవన్నీ షష్ఠీ తత్పురుష సమాసంలో కనపడతాయి మనకి. ఎందుకని షష్ఠీ విభక్తి ప్రత్యయాలన్నమాట ఇవన్నీ. రాజపుత్రుడు, రాజు యొక్క పుత్రుడు. యజ్ఞఫలం, యజ్ఞము యొక్క ఫలం. షష్ఠీ తత్పురుష సమాసం. సప్తమి తత్పురుష సమాసం. సప్తమి విభక్తితో కూడిన పూర్వపదాలు కలవి. అందున్, నన్ ఈ రెండు ఈ ప్రత్యయాలు సప్తమి విభక్తిలోవి. నీతి ఇదేంటి? నీతి పారగుడు, నీతి యందు పారగుడు. మాట నేర్పరి, మాట యందు నేర్పరి. ఇవి సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసాలను గుర్తించండి అని ఇచ్చారు కదా. మేలు వస్త్రాలు, మేలైన వస్త్రాలు. మేలైన విశేషణం పూర్వపదంగా కలిగింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఓకేనా? ఇక్కడ వస్త్రాలు అనేది నామవాచకం, మేలు అనేది విశేషణం. ఈ మేలు అనేది పూర్వపదంగా ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ముతక పంచెలు, ముతకవైన పంచెలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కొత్త దేవుళ్ళు, క్రొత్తవారైన దేవుళ్ళు. ఓకే, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. వక్రధ్వనులు, వక్రమైన ధ్వనులు, వక్రమైన ధ్వనులు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అంటే ఇక్కడ విశేషణం అంతా పూర్వపదంలో వస్తోంది కాబట్టి ఇవన్నీ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసాలు. పరపదంలో వస్తే విశేషణ పరపద కర్మధారయ సమాసం. నాలుగు పంక్తులు, నాలుగైన పంక్తులు. సంఖ్యను తెలియజేస్తే కనుక, అంటే ఏదైనా నెంబర్ అంకె కనుక అక్కడ ఉంటే దాన్ని ద్విగు సమాసం అంటారు. నాలుగైన పంక్తులు అంటే 1 2 3 4, 4 అంటే అది అక్కడ.
నెక్స్ట్ అలంకారాలు. రూపకాలంకారం. మా అమ్మ చేతి వంట అమృతం. పై వాక్యంలో అమ్మ చేతి వంట ఉపమేయం, అమృతం ఉపమానం. అమ్మ చేతి వంటకు అమృతానికి భేదం లేదని చెప్పడం కనిపిస్తుంది. నిర్వచనం: ఉపమేయ ఉపమానములకు భేదం లేదని చెప్పడాన్ని రూపకాలంకారం అంటారు. ఉదాహరణకు ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే అంటే మహారాజుకి ఈశ్వరుడికి ఇక్కడ మనకు పోలిక చెప్పడం జరిగింది. ఓకే, నెక్స్ట్ సమన్వయం అంటే ఏ రకంగా ఇవి సమన్వయం కుదిరాయో వివరిస్తున్నారు. ఇక్కడ మహారాజు ఉపమేయం. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు కదా, ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. మహారాజు ఉపమేయం, ఈశ్వరుడు ఉపమానం. సాక్షాత్తు అనే పదం రాజుకు ఈశ్వరునికి భేదం లేదు అని వర్ణించబడింది కాబట్టి రూపకాలంకారం. నెక్స్ట్, నా కడుపులో అవమానాల చురకత్తులు గుచ్చుకుంటాయి. అవమానాల చురకత్తులు, అవమానాలు అనడి చురకత్తులు. అవమానం ఉపమేయం, చురకత్తులు ఉపమానం. అవమానాలు చురకత్తులకు భేదం లేదని వర్ణించబడింది కాబట్టి ఇది రూపకాలంకారం. నెక్స్ట్ ఛందస్సు. క్రింది పద్యపాదాలకు గురు లఘువులను గుర్తించండి. శార్దూల పద్య లక్షణాలను సమన్వయం చేయండి. ఓకే, శార్దూల పద్యం మస జస తతగ, ఈ గణాలు వరుసగా వస్తే దాన్ని శార్దూల పద్యం అంటారు. ఇక్కడ గణ విభజన చేయటం జరిగింది. అలాగే అదే గురు లఘువులను గుర్తించి గణాలను విభజించటం జరిగింది. ఆ గణాలు వరుసగా వచ్చాయి. అవేమిటి? మస జస తతగ శార్దూల పద్యం. ఇక్కడ 4 ఇవ్వటం జరిగింది పద్యపాదాలు. వీటికి మనం గురు లఘువులను గుర్తించి గణాలను విభజించి అది ఏ పద్యపాదంలో ఉందో ఏ ఛందస్సులో ఉందో వాటి లక్షణాలు రాయాలి. ఓకే, చూడండి, ఈ ఫస్ట్ ఈ పద్యపాదం మాయామేయ జగంబే నిత్యమని సంభావించి మోహంబునన్. ఈ పద్యపాదాన్ని మనం ఇక్కడ గురువులను లఘువులను గుర్తించాము, గణాలను విభజించాము, వాటి లక్షణాలను రాస్తున్నాం. శార్దూల పద్యానికి 4 పాదాలు ఉంటాయి. మసజస తతగా అనే గణాలు వరుసగా వస్తే అది శార్దూల పద్యం. ప్రతి పాదంలోనూ వరుసగా మసజస తతగా అనే గణాలు ఉంటాయి.
యతిస్థానం 13వ అక్షరం. చూడండి, మొదటి అక్షరానికి 13వ అక్షరానికి యతిస్థానం. ప్రాస నియమం కలదు. తర్వాత ఇంకో పద్యపాదం చూద్దాం. తర్వాత పద్యపాదం చూడండి. బావా ఎప్పుడు వచ్చి తీవు సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ అనే పద్యపాదం. ఇది గురువులు లఘువులను విభజించటం జరిగింది. గణాలు మసజస్సు తతగానే గణాలు వరుసగా వచ్చాయి కాబట్టి ఇది కూడా శార్దూల పద్యం లక్షణాలు. శార్దూల పద్యానికి 4 పదాలు ఉంటాయి. ప్రతి పదంలో వరుసగా మసజస్సు తతగానే గణాలు వరుసగా వస్తాయి. 13వ అక్షరం యతిస్థానం, ప్రాసనియమం కలదు. నెక్స్ట్ పద్యపాదం చూద్దామా? నెక్స్ట్ ఈ పద్యాన్ని కూడా, ఈ పద్యపాదాన్ని కూడా గణ విభజన చేశాము. లక్షణాలను, శార్దూల పద్య లక్షణాలను ఇవ్వటం జరిగింది. మీరు వీడియోని పాజ్లో పెట్టుకుని చక్కగా చదవండి. తర్వాత చూసారు కదా, నాలుగవ పద్యపాదాన్ని కూడా విభజించడం జరిగింది, లక్షణాలు ఇవ్వటం జరిగింది. వీడియోని మీరు పాజ్లో పెట్టి చక్కగా చదువుకోండి. ఒక్క మిస్టేక్ కూడా లేకుండా నీట్గా చదువుకోండి. ఈ లక్షణాలన్నీ నీట్గా ఇలా రాస్తేనే లైన్గా 4 లైన్లలో రాస్తే చక్కగా మార్కులు పడతాయి. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you very much. Next lessons అలాగే నెక్స్ట్ వీడియోస్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ నేర్చుకుందాం. Thank you. Thank you friends. Thank you for this opportunity.